గత రెండు రోజులుగా కురుస్తున్న ముసురుతో కూడిన వర్షానికి వేములవాడ మూలవాగు జలకల సంతరించుకుందని చెప్పుకోవచ్చు వేములవాడ మూలవాగు బతుకమ్మ తిప్ప ధోపిఘాట్ సమీపంలో నిర్మించిన చెక్ డ్యామ్లో వాటర్ అధికంగా స్టోర్ కావడంతో ఆ చెక్ డ్యామ్ మీద నుంచి జలకల పరవలలు తొక్కుతూ వేములవాడ పట్టణ ప్రజలకు పురవాసులకు ఇస్తుంది ఈ సందర్భంగా మూలవాగు పరవళ్ళు తొక్కడం జలకళ సంతరించుకోవడంతో చూసేందుకు పట్టణ ప్రజలు ఆసక్తి చూపుతున్నారు